అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులరా, మంత్ర జిజ్ఞాసులరా, నూతన సాధకులరా, నా ఆత్మ బంధువులరా, ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం పుత్లి ప్రయోగం, బొమ్మ ప్రయోగం అని కూడా అంటూ ఉంటాం మనము. ఈ బొమ్మ ప్రయోగం అనేది దేనికి దేనికి వాడతారు అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూడండి, పంచపిష్ట అంటారు అనమాట. మనకు 5 రకాల పిండితో బొమ్మ తయారు చేయవచ్చు. ఈ పిండి 5 రకాల పిండితో ఏ పిండితోటైనా తయారు చేయవచ్చు. 5 రకాల పిండిలు కలిపి కూడా తయారు చేయొచ్చు. అది వచ్చేసి బియ్య పిండి, అంటే మనకు వచ్చేసి వరి పిండి అంటాం మనం. సరిగ్గా చెప్పాలంటే మనం అన్నం తినే బియ్య పిండి ఏమో మనము వడ్లు వరి పొట్టు తీసి తయారు చేస్తాం కదా. ప్రయోగానికి వడ్లతోటే తయారు చేసిన వరి పిండే తీసుకోవాలి. మన బియ్య పిండే కానీ మనము బియ్యం పైన ఉండే పొట్టు తీయకుండా వడ్లుగా ఉన్నదే వరిపిండి చేయాలి. తర్వాత గోధుమ పిండి అలాగనే తీసుకోవచ్చు, లేదంటే మినప పిండి అలాగనే తీసుకోవచ్చు, లేదని చెప్పేసి అంటే మనకు ఆవాల పిండి అలాగనే తీసుకోవచ్చు, లేదని చెప్పేసి అంటే ఉలోల పిండి తీసుకోవచ్చు. ఈ పంచపిష్టాలు మనకు ప్రయోగానికి బాగా పనికి చేస్తాయి. ఈ 3 5 కూడా, ఈ 5 కూడా కలిపి కూడా ప్రయోగానికి మనం వాడుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. దీంతో ఈ బొమ్మ ప్రయోగంతో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు భార్యాభర్తలు విడిపోయారు, వశీకరణ ప్రయోగం వచ్చేసి పుత్లి ప్రయోగం చేయవచ్చు. లేదంటే నీకు ఎవరైనా బాధించే శత్రువులు ఉంటే కూడా వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది పెట్టాలంటే కూడా చేస్తూ ఉంటారు. మరీ మరీ చెప్తున్నాను, ప్రకృతికి మనం ఏదైతే ఇస్తామో అది తప్పకుండా మనకు ఎదురొస్తుంది. మనం ఏదో మన స్వార్థానికి ఏదైనా వాడతాం అని చెప్పేసి అని వాడుకుంటుంటాం, కానీ తర్వాత తరం దెబ్బడిపోతుంది. మనకు 7 తరాలు కూడా మనం ఏమైతే చేసామో దాని కర్మానుభవం అనుభవించడానికే పుడతారు. మనం చేసిన ప్రతిదీ కూడా మన పిల్ల పిల్ల తరానికి మాత్రం తప్పకుండా దీవెన లేకపోతే సాపెన, ఈ రెండు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ పుత్లి ప్రయోగం ప్రధానంగా వచ్చేసి సాధనలో 3 రకాలుగా ఉంటుంది. ఏదన్నా ఒక వస్తువులు స్వీకరించి సేకరించి కూడా పుత్లి ప్రయోగంలో పెడుతూ ఉంటారు. గోత్రనామాలతో సంకల్ప బలంతో కూడా జీవ చైతన్యం ప్రాణ ప్రతిష్ఠ చేసి కూడా పెడుతూ ఉంటారు. కొంతమంది వచ్చేసి ఫోటో కూడా పుత్లి ప్రయోగానికి ఇట్లా పెట్టేసి ప్రాణ ప్రతిష్టలు చేస్తూ ఉంటారు. ఏది వస్తువులు లేకపోతే ప్రాణ ప్రతిష్ఠ చేసి గోత్రనామాలతోటి వాళ్ళ జీవ చైతన్య శక్తిని ఆకర్షించి చేస్తూ ఉంటారు. కొంతమంది వస్తువులు వాళ్ళవి గోర్లు కావచ్చు, ఈడ కూడా పంచమలాలు అనే ఉంటాయి. మళ్ళకొచ్చేసి వెంట్రుకలు, గోర్లు, తర్వాత మలమూత్రాలు, తర్వాత ఉమ్మిలి, ఇది చెమట, మన ఛాతి మీద ఇట్లా ఎక్కడో దగ్గర మన్ను ఉంటది కదా, చెమట, ఇవన్నీ కూడా పంచమలాలు అంటారు అనమాట శరీరం నుంచి. ఈ పంచమలాలు కూడా తీసుకువెళ్ళి ఈ బొమ్మలో మనం పెట్టినట్టయితే ఇంకా నువ్వు ప్రాణప్రతిష్ఠ ప్రత్యేకించి చేయాల్సిన పని లేదు. నీ పేరు పెట్టేసి పిలిస్తే కూడా నీ కొంతవరకు నీ కాంతి శరీరం వచ్చేసి ఇందులో ఈ బొమ్మలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే నీ మలాలు ఏవైనా కానీ ఉన్నాయి కదా, పంచమలాలు అంటే గోర్లు కావచ్చు, వెంట్రుకలు కావచ్చు, ఇట్లాంటి వస్తువులు ఉన్నాయి కనుక నీ జీవశక్తి వచ్చేసి ఇందులోకి వస్తుంది కనుక ప్రయోగం పారుతుంది. దీంతో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. మరీ మరీ చెప్తున్నాను, ఈ ఉదాహరణ కంటే ఏదన్నా ఒక తీవ్రాతి తీవ్రమైన కర్మ నీది ఏదన్నా ఉంది అని చెప్పేసి అంటే ఆ కర్మక్షయం కావడానికి కూడా ఇవి ఈ బొమ్మ చేసేసి, బొమ్మ చేసిన తర్వాత దాంట్లోకి వచ్చేసి పంచమలాలతోటే నీకు ఆ బొమ్మలో పెట్టేసేసి ఈ క్రియ ఏదైనా ఉందో అది చేసేసి నీకు దాటింపు చేస్తారు. మళ్ళీ దాటింపు చేసి కూడా నదిలో పాడేయడము, లేదని చెప్పేసి అంటే కట్టెలు చేసి కట్టెల్లో కాల్చేయడం వల్ల కర్మ దహనం అవుతుంది, నువ్వు రియలైజ్ అవుతావు అనమాట. ఇది కూడా కొంచెం విధానం ఉంది అనమాట. బొమ్మ ప్రయోగం మంచికి వాడతారు, చెడుకు వాడతారు. ఇది ఒక చెడుకే వాడతారని కాదు, కాకపోతే మాత్రం మనం దీన్ని వాడుకునే విధానము మంత్ర అధికారం ఉండాలి. మరీ మరీ చెప్తున్నాను, ఇలాంటివి ఏవైనా సరే పని చేయాలి అని చెప్పేసి అంటే ఇచ్ఛాశక్తి మీద ఆధారపడిన విషయాలు. ఇచ్ఛాశక్తి అంటే ఏమిటి అనేది మీకు నేను మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా వీడియో చేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఇచ్ఛాశక్తి మనకు పెరగాలంటే మంత్ర అధికారం పొంది ఉండాలి. మనకు తాంత్రిక గ్రంథాలు విశేషంగా చెప్తున్న విషయము, ఎవరికైతే మంత్ర అధికారం లేదో వారు చేసిన ఏ తాంత్రిక క్రియ అయినా సరే దాని ఫలితాలు అనేది భైరవుడు స్వీకరిస్తారు. అది ఫలితాలు ఫలించదు. మీరు ఏదైనా సరే బొమ్మ చేసిరంటే ఇంకా పావు కిలో పిండి పాడైనట్టే, ఒకవేళ మంత్రాధికారం లేకుండా. ఇప్పుడు మనం సరిగ్గా చెప్పాలంటే మంత్ర అధికారం పొందేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పశువే అని చెప్పేసి అని, పశుయోనిలోనే ఉన్నట్టు అని చెప్పేసి అని మనకు శాస్త్ర ప్రమాణం. మనకు మంత్రము అధికారం ఇవ్వడానికి లేదని చెప్పేసి అంటే గురుముఖతగా గురువు గారిని మనం దర్శనం చేసుకున్నప్పుడు, ఇప్పటి వరకు నువ్వు పశు యోనిలో ఉన్నావు బిడ్డ, ఇప్పుడు నువ్వు మానుష యోనిలోకి వచ్చావు, ఇక మీదట నువ్వు ధర్మాలు పాటించు, నీకు నేను నీ కర్మలు తీసేసి నిన్ను ఒక మార్గంలో పెడతానని చెప్పేసి అని గురువు చెప్తుంటారు. ఇక్కడ మనకు నార్త్ లో ఎక్కువ వినిపిస్తాయి, సౌత్ లో ఎక్కువ వినిపించవు. నేను అక్కడ ఎక్కువ రోజులు ఉన్నాను కనుక ఇవన్నీ కూడా నాకు ధర్మాల మీద కొంచెం పట్టు బాగుంది, అక్కడ నేను బాగా విన్నాను. ఇవి మీకు వచ్చేసేసి ప్రపంచంలోకి తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కొన్ని మంత్రరహస్యాలు కనుక బయట కూడా చెప్పనీకి ఉండదు. కానీ మనమైతే ఇది ఏదైనా సరే చేయాలి అంటే మాత్రం తప్పకుండా మనకు ఉండాలి, కొద్దిగా గొప్ప మంత్రాధికారం ఉండాలి. మంత్రాధికారం వచ్చిన తర్వాత నీ మీద ఉన్న నెగిటివ్ తీసుకోవడానికి ఆయన వాడుకోవచ్చు.
లేదని చెప్పేసానంటే నీ మీద ఉన్న నెగిటివ్ కాకుండా నీకు ఎవరైనా కానీ నీ భార్య పిల్లలే కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు మనకు వచ్చేసేసి మనకు మన ఆధీనంలో ఉండడానికి కూడా సాధన కోసం అని చెప్పేసి అని కూడా ఈ బొమ్మ ప్రయోగం వాడుకోవచ్చు. మరీ మరీ చెప్తున్నాను, ధర్మానికి మాత్రమే తెలుసుకోండి, సబ్జెక్ట్ తెలుసుకోండి అంతే. మీకు ఇలాంటివి కూడా మన సనాతన ధర్మంలో ఉన్నాయి, మన పీడను తీసేయడానికి కూడా ఇవి వాడుకోవచ్చు అని చెప్పేసి అని తెలుసుకోండి. కానీ ఇతరులను ఎవరినో బాధించడానికి అని చెప్పేసి అని ఏదో తెలుసుకున్నాను కదా అని చెప్పేసి అని చేయకూడదు. అందుకోసం అని చెప్పేసి అని ప్రాణప్రతిష్ఠ ఆది మంత్రాలు కూడా నేను ఇక్కడ వరకు అయితే నేను చెప్పడం లేదు. సబ్జెక్ట్ మాత్రం తెలుసుకోండి. బొమ్మ ప్రయోగం మాత్రం ఉంది మన తాంత్రిక ప్రపంచంలో. బొమ్మ ప్రయోగం విశేషంగా ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటి కాదు అది. ఇప్పుడు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. బొమ్మని తయారు చేసిన తర్వాత కూడా బొమ్మని రకరకాలుగా పూజించే విధానం ఉంటుంది. రకరకాలుగా ముళ్ళు కూడా గుచ్చుతూ ఉంటారు. మనకు వచ్చేసి అక్యుపెంచర్ కూడా దీని నుంచి చేయవచ్చు. పూర్వం బొమ్మ ప్రయోగానికి ఈత ముళ్ళు వాడేవాళ్ళు, పూర్వం ఈత ముళ్ళు వాడేవాళ్ళు. తర్వాత తర్వాత వచ్చేసి ఇనుప మేకు వాడేవాళ్ళు. ఇనుప మేకు తర్వాత వచ్చేసి ఇప్పుడు రకరకాలుగా వచ్చేసేసి చెప్పుల మూలలు ఎక్కువ వాడేది నేను బాగా చూశాను. చెప్పుల మూలలు వాడవచ్చు, గుండు సూదులు వాడవచ్చు, ఇవన్నీ ఏవైనా సరే ఇనుప మేకులు బాగా వాడుతూ ఉంటారు ఇప్పటికి కూడా. కానీ దీనికి మాత్రం ఈత ముళ్ళు వాడితే మాత్రం విశేషంగా ఫలితాలు ఇస్తుంది ఇది. కానీ మరీ మరీ చెప్తున్నాను, దీంతో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. మంచికి మాత్రమే వాడుకోండి. చెడు అనేది ఎప్పుడు కూడా మీరు చేసిన తర్వాత మీ తర్వాత తరం మరీ పాడైతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇది మీకు నేను ముందే హెచ్చరికగా చెప్తున్నాను. ఇది తెలుసుకున్నండి మీరు కూడా ప్రయత్నం చేస్తే చేయండి. కానీ మంత్రాధికారం వచ్చిన తర్వాతనే ఇది మాత్రం మీకు ఫలితాలు ఇస్తుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదయ హర నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.